గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు మన గుంటూరు నగరంలో నల్లపాడు ప్రాంతంలోని ఈ లయోలా ఆ, స్కూల్ ప్రమిసెస్లో ఆడుదాం ఆంధ్ర అనే టోర్నమెంట్ని ఇక్కడ నుంచి లాంఛనంగా ఆయన ఆ, ప్రారంభించబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశాం. ఇక్కడ బేసిక్గా ఈ ఈ పర్టికులర్ ప్రమిసెస్లో నాలుగు సచివాలయాలకు సంబంధించిన ప్లేయర్స్ ఇక్కడ రిజిస్టర్ చేసుకున్నారు. ఇక్కడ వాళ్ళని మ్యాప్ చేయడం జరిగింది. మీకు తెలుసు అందరికీ, ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్లో ఐదు ప్రధానమైన విభాగాలు ఉన్నాయి. ఒకటి ఆ, ఖోఖో, రెండు కబడ్డీ, మూడు బ్యాడ్మింటన్, నాలుగు వాలీబాల్, ఐదు క్రికెట్. దీనికి సంబంధించి మన జిల్లాలో కూడా పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. దాదాపుగా లక్ష నలభై ఒక్క వేల మంది పైన ఆ, ఇప్పటికే రిజిస్టర్ చేసుకున్నారు స్పోర్ట్స్ పర్సన్స్గా. వాళ్ళందరినీ కూడా టీమ్స్ ఫార్మేషన్ అయింది. ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రోగ్రామ్ని ప్రారంభించగానే ఆ, అన్ని సచివాలయాల పరిధిలో ఆ, ఈ టీమ్స్ అన్నీ కూడా వాళ్ళు వాళ్ళు అక్కడ ప్లే చేయడం మొదలు పెడతారు. ఇది ఆ, చాలా పెద్ద ఎత్తున జిల్లా అంతా జరుగుతుంది. ఇంత పెద్ద మెగా ఈవెంట్ ఎప్పుడు ప్రభుత్వం అధికార యంత్రాంగం ఎప్పుడు కూడా మనం నిర్వహించలేదు. సో ఇప్పుడు అన్ని రకాలైనటువంటి చర్యలు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి సచివాలయం పరిధిలో టీమ్స్ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా అంపైర్స్ని ఐడెంటిఫై చేసి మ్యాప్ చేశాము. అట్లనే గ్రౌండ్స్ ఐడెంటిఫై చేసి మ్యాప్ చేశాము. సో ఇప్పటికే ప్రభుత్వం స్పోర్ట్స్ మెటీరియల్ దాదాపుగా పదహారు వేల పైన కిట్లన్నీ కూడా పంపడం జిల్లాకి జరిగింది. ఈ కిట్లన్నిటినీ కూడా మనం సచివాలయాలకు పంపించాం. సచివాలయాల నుంచి ఇన్ టర్న్ అది ప్లేయర్స్కి ఇవ్వడం కూడా ఆ, జరిగింది. సో కాబట్టి ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారు లాంఛనంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆయన సువర్ణ హస్తాల మీద ప్రారంభించిన తర్వాత వెంటనే అన్ని చోట్ల, రాష్ట్రం అంతా కూడా ఆ తర్వాత అన్ని చోట్ల మొదలవుతుంది. మన జిల్లాలో అన్ని సచివాలయాల పరిధిలో ఈ ఆ, పోటీలు ప్రారంభమవుతాయి.
రేపు ఎన్ని టీములు రిజిస్ట్రేషన్ చేశారు? ఎన్ని టీములు
ఆ, రేపు అంటే రిజిస్ట్రేషన్ మనం ఎక్కడోళ్ళు అక్కడే ఉంటారు. ఈ పర్టికులర్ ప్రాంతానికి సంబంధించిన ప్లేయర్స్ ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంలో పాల్గొంటారు. మిగిలిన వాళ్ళు ఎక్కడికక్కడ వాళ్ళ సచివాలయాల్లోనే ఉంటారు. సో అక్కడ వా- ఈ ఈ పర్టికులర్ అంటే గ్రౌండ్లో నాలుగు సచివాలయం: నల్లపాడు వన్, నల్లపాడు టూ, శ్రీనివాస నగర్ అండ్ వన్ మోర్. So ఇవి ఇక్కడ రిజిస్టర్ అయిన వాళ్ళ ప్లేయర్స్ అందరూ ఇక్కడే ఉంటారు. వీళ్ళతో పాటుగా యూత్కి ఇది చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ కాబట్టి ఆ, కొంతమంది స్టూడెంట్స్, తర్వాత ప్రజలు ఎవరైనా సరే ఈ ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆడియన్స్గా రిజిస్టర్ కూడా చేసుకున్నారు చాలామంది. సో ఆడియన్స్గా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు కూడాను ఈ ఆ, ఏ ఏ స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ స్పోర్ట్స్ దగ్గర నిలబడి చూసుకోవచ్చు.
ఎన్ని టీములు?
టీమ్స్ మనకి ఒక్కొక్క యా ఒక్కొక్కటి ఆ, ఈ ఐదు విభాగాలలో ఆ, ప్రతి విభాగంలోనూ పురుషులు అట్లనే ఆ, స్త్రీలు ఉంటారు.
పురుషులు, జెంట్స్?
సో ఒక్కొక్క ఆ, విభాగంలో రెండు రెండు టీంలు ఇక్కడ ఉంటాయి. అంటే రెండు మహిళల టీంలు, రెండు ఆ, పురుషుల టీంలు. అందుకనే మీరు ఒకసారి చూస్తే చే- మన గ్రౌండ్ కూడా, I mean వాళ్ళకి స్పోర్ట్స్ దీనికి కూడా అట్లాగే తయారు చేయడం అయింది. మహిళలకు ఒకటి, పురుషులకు ఒకటి. సో that ఇక్కడ టీం ఇక్కడ, అక్కడ టీం అక్కడ వెయిట్ చేయకుండా కూడా ప్యారలల్గా ఆడుకోవచ్చు. సో ఇది ఆ, అన్ని రకాలైన ఏర్పాట్లు మీరే చూస్తున్నారు. సో రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు పది గంటలకల్లా ఆ, ఈ కార్యక్రమానికి చేరుకుంటారు ప్రాంగణానికి.
ఎన్ని గంటలు సార్?